వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు సవరణకు తాము వ్యతిరేకం కాదని, కేవలం వక్ఫ్ బిల్లు ప్రతిపాదన ప్రక్రియే వ్యతిరేకిస్తున్నామని వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి స్పష్టం చేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు నెరవేర్చడంలో ఘోరంగా విఫలమైందని ఆరోపించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని, ఎక్కడ చూసినా దాడులు, అత్యాచారాలు పెరిగిపోయాయని అన్నారు. అన్నమయ్య జిల్లాను కరువు జిల్లా జాబితాలో ప్రకటించకపోవడం దారుణమన్నారు.
కరువు ఛాయలు కనపడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న టైంలో మొదటి సంవత్సరంలోనే చాలా దారుణమైనటువంటి కరువు పరిస్థితులు చూస్తున్నాం. రైతుల పరిస్థితి దయనీయముగా ఉంది. పండించిన పంట అమ్ముకోలేని పరిస్థితి. ఏ కొద్దో గొప్ప నీళ్లున్న చోట పంట వేసిన చోట పంట కూడా సరిగా రాలేదు. టమాటా పంట గిట్టుబాటు ధర లేదు. పండించి పండించినటువంటి కొద్దో గొప్ప పంటలకు సరైనటువంటి ధరలు లేక అల్లాడుతున్నటువంటి పరిస్థితి. రైతు జీవితం ఎప్పుడు కష్టతరంగానే ఉంటుంది. ముఖ్యంగా కరువు పరిస్థితులు వచ్చినప్పుడు చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. గ్రామీణ ప్రాంతాల్లో త్రాగేదానికి నీరు కొరత విపరీతంగా ఏర్పడుతూ ఉంది. అలాగే ఎంతో కష్టపడి కన్నబిడ్డలాగా పెంచుకున్నటువంటి మామిడి తోటలు పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంది. వందల రూపాయలు పెట్టి ట్యాంకర్ కొంటే ఆ నీళ్లు ఏ నాలుగు చెట్లకు ఐదు చెట్లకు సరిపోలేని పరిస్థితి. ఆ ట్యాంకర్లు నింపుకోవడానికి కూడా నీరు దొరకని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. దీనిపైన ప్రభుత్వం దృష్టి పెట్టాలి. నీరు తోలేదానికి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్ చేసుకోవచ్చు కాబట్టి ఆ డబ్బులు రైతులకు వెంటనే మళ్ళా ఇస్తామన్నటువంటిది కాకుండా అడ్వాన్స్ రూపంలో చెల్లించినా కూడా మంచిదే, లేదా వీక్లీ పేమెంట్స్గా ఇచ్చేసి ఆ మామిడి చెట్లు వాళ్ళు కాపాడుకోవడానికి పడుతున్నటువంటి కష్టాలను ప్రభుత్వం కూడా పాలు పంచుకోవాలి. మానవత్వంతో ఆలోచన చేయాలి. ప్రస్తుతం రైతులు పడుతున్న ఇబ్బందులు అందరూ గమనించుకోవాలి. ఫ్రీగా బోర్లు వేస్తామని గతంలో మీరు చెప్పారు. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు సాధ్యమైనంత వరకు ఆ ప్రాసెస్ రన్ అయినంత వరకు వేసాం. వాళ్ళకి ఉచిత విద్యుత్ కూడా ఇవ్వడం జరిగింది. పోల్స్ కూడా అన్ని కూడా కనెక్షన్స్ కూడా ఇవ్వడం. అవి ఎన్ని ఇచ్చామా అన్నటువంటి దానిపైన పనుల కన్నా కూడా ఇవ్వాలని సంకల్పం అయితే ఉన్నింది. చాలా మంది కూడా ఇవ్వగలిగినాం. ఈ ప్రభుత్వం ఆ ప్రయత్నం కూడా చేయాలని చెప్పి వారిని కోరుతున్నాను. అత్యంత దారుణం ఏంటంటే యాభై ఒక్క మండలాలు కరువు మండలాలు ప్రకటించారు. పక్కన వైఎస్ఆర్ జిల్లాలో కనపడింది. దాంట్లో తీవ్రమైనటువంటి కరువు మండలాలను ప్రకటించారు. స్వల్పంగా కరువు ఉన్నటువంటి మండలాలు ప్రకటించారు. మరి అన్నమయ్య జిల్లాలో ఒక్క మండలం లేకపోవటం చాలా బాధాకరం.
సాధారణ అంటే ఇప్పుడు ఈరోజు చూసుకుంటే ఈ నియోజకవర్గంలోనే ఆరు మండలాల్లో కరువు ఛాయలు ఉన్నాయి. స్వల్ప కరువు కాదు, తీవ్ర కరువు. గత సంవత్సరంలో రెయిన్ఫాల్ గాజ్ తప్పు వల్ల ఇంకొక రకంగానో సంబేపల్లి మండలం ఒకటి మిస్ అయితే విరుచుకుపడ్డారు అందరూ. ఆ మండలం కూడా యాడ్ చేయాలని చెప్పి ఎందుకు తప్పిదం జరిగిందని చెప్పి అనేక సార్లు అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు జిల్లాలో ఏ మండలం లేకపోవడం, రాయచోటి నియోజకవర్గానికి సంబంధించి ఏ మండలం లేకపోవడం చాలా బాధాకరం. మరి ఇక్కడ ఈ పరిస్థితులు కరువు లేవు అని చెప్పి అనుకుంటున్నారా, రైతులు సుఖంగా ఉన్నారని ఆలోచన చేస్తున్నారా? ఒకసారి ఆలోచన చేయాలి. ఇంతకుముందు నేను చెప్పిన విధంగా మామిడి చెట్ల పరిస్థితి దారుణంగా ఉంది, టమాటా పంట గిట్టుబాటు ధర లేదు, ప్రతి బోరు కూడా ఎండిపోయే పరిస్థితికి వచ్చి ప్రైవేటు బోర్లు వేసుకోవడానికి రైతులు వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి బంగారు కొదవలు పెట్టి అల్లాడుతున్న పరిస్థితి మన కళ్ళ కనపడుతూ ఉంది. మరి ఎందుకని జాలి కలగలేదు? కరువు మండలాలుగా ప్రకటించడంలోనే నిర్లక్ష్యం వహిస్తే రేపు పొద్దున మీరు ఇన్పుట్ సబ్సిడీ ఏమిస్తారు, ఇంకా మిగతా పరిహారాలు ఏం చెల్లిస్తారు, ఇన్సూరెన్స్లు ఏమిస్తారు? ఆ రోజు రైతుకు ఒక్క రూపాయి లేకుండా ఇన్సూరెన్స్ ప్రభుత్వమే కట్టి ఇన్సూరెన్స్ వచ్చే విధంగా ఆ రోజు ప్రయత్నం చేస్తే హేళనగా మాట్లాడారు, మేము అది చేస్తామని చెప్పి. రైతు భరోసా ఒక్క రూపాయి ఇకపోయారు ఈ సంవత్సరం మొత్తం పైన. ఏ రకంగా ఇన్సూరెన్సులకు ప్రీమియం చెల్లించకపోతే ఇన్సూరెన్సులు ఇన్పుట్ సబ్సిడీ మాటే లేదు, కరువు మండలాల ప్రకటన ప్రసక్తే లేకుండా చేశారు. చాలా దారుణమైన పరిస్థితి ఇది. రైతుల తరపున మేము ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాం, వెంటనే తగిన నిర్ణయం తీసుకోమని చెప్పి. ఈ నిజ ఈ ఈ జిల్లాలోని అన్ని మండలాలు కూడా కరువు ప్రాంతాలుగా ఉన్నాయి కాబట్టి కరువు జిల్లాగా డిక్లేర్ చేసి అదనంగా ఇవన్నీ కూడా రైతులు ఏ ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ కూడా తీర్చే విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పి మేము గట్టిగా వాళ్ళని గట్టిగా కాదు వేడుకుంటున్నాం కూడా. ఇది ప్రభుత్వ బాధ్యత. అదే రకంగా ఈరోజు దేశవ్యాప్తంగా మైనార్టీల కన్సర్న్ ఉంది వక్ఫ్ బిల్ పైన. దేశమంతా కూడా వాళ్ళు నిరసన వ్యక్తం చేశారు. ఈ బిల్లు వల్ల అనేక నష్టాలు జరుగుతాయి, మా మనోభావాలు దెబ్బతినే విధంగా ఉంది, ఈ బిల్లుని ఇంట్రడక్షన్ కూడా చేయకండి, మా యొక్క ఆవేదన కూడా వినండి అని చెప్పి అనేక సార్లు వాళ్ళు నిరసన వ్యక్తం చేశారు, వాళ్ళ బాధను తెలియజేశారు. కానీ ఏమాత్రము కూడా దాన్ని లెక్క చేయకుండా ఇంట్రడక్షన్ టైంలోనే ఆ రోజే ఏ రోజైతే బిల్లు ప్రవేశపెడుతున్నారో ఆ రోజే వైఎస్ఆర్ సిపి తరఫున మా పార్లమెంట్ సభ్యుడు గట్టిగా కూడా చెప్పడం జరిగింది, ఇంట్రడక్షన్ ఆఫ్ the బిల్లే మేము వ్యతిరేకిస్తున్నాం, ఇంట్రడక్షన్ చేయడమే దీంట్లో తప్పు అన్నటువంటి మాట ఆ రోజు మాట్లాడడం జరిగింది. మరి ఆ రోజు జేపీసీకి రికమెండ్ చేశారు. జేపీసీకి కూడా వచ్చినప్పుడు ప్రతి ప్రాంతంలో కూడా పార్లమెంట్ సభ్యులు కలిసి ప్రతి ఒక్కరూ కూడా ఆవేదన వ్యక్తం చేశారు. అది వెంటనే ఇప్పుడేమి ఇది అవసరం కూడా లేదు.
కానీ ఎందుకనో హడావిడిగా పార్లమెంట్లో ఈరోజు రేపు పెట్టబోతున్నారనేటువంటిది విన్నాం. వెంటనే దాన్ని కంప్లీట్ చేయాలన్నటువంటి ఆలోచన చేస్తున్నారు. దీనిపైన ఈ రాష్ట్రంలో సెక్యులర్ పార్టీగా ముందు నిచ్చినటువంటి అందరి మనోభావాలను గౌరవించిన పార్టీ వైఎస్ఆర్సీపీ. ఏ రోజు కూడా ఒక ఐడియాలజీతో, ఒక విలువలతో నడుస్తున్నటువంటి పార్టీ కాబట్టి మేము చెప్పాం, దీన్ని ఒక కన్సర్న్స్ అందరూ చెప్తున్నారు, ఆ కన్సర్న్స్ అడ్రస్ చేసేంత వరకు దీన్ని పక్కన పెట్టండి అని చెప్పి వైఎస్ఆర్సీపీ స్టాండ్ తీసుకునింది. ఈ బిల్లుకి వ్యతిరేకంగా ఓటు వేయమని చెప్పి కూడా పార్లమెంట్ సభ్యులు కూడా కోరడం జరిగింది. మరి మిగతా పార్టీలు జనసేన, టీడీపీ ఈరోజు విప్పు కూడా జారీ చేశాయి ఈ బిల్లుకు మద్దతు ఇమ్మని. మళ్ళీ ఏమంటున్నారంటే మేము దాంట్లో కొన్ని చేంజెస్ అడుగుతున్నాము, వైసీపీ అడగట్లేదు అంటున్నారు. వైసీపీ బిల్లు ఇంట్రొడక్షన్